ఈ గేదెలకే తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నారు.
నమస్తే అండి. ప్రజెంట్ మనం వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్నామండి. చాలా మంది రైతులకు అపోహ ఏంటంటే అసలు బఫెలోస్కి మిల్కింగ్ మిషన్ వాడొచ్చా లేదా అని చాలా మందికి సందేహం ఉండే. సో మనతోని Dairy Mitra so Rajender sir గారు మనతో అందుబాటులో ఉన్నారు. ఈ మిల్కింగ్ మిషన్కు అసలు బఫెలోస్కి ఏ విధంగా యూజ్ చేస్తారు, అది క్లీనింగ్ ఏ విధంగా చేసుకుంటారు చూసుకోవచ్చు. డబుల్ బకెట్ సిస్టమ్ వీళ్ళ దగ్గర ఏమేమి మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడు దీని వర్కింగ్ ఎట్లుంది స్వయంగా బఫెలో పెట్టి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా.
మిల్కింగ్ మెషిన్ పెట్టే ముందు గేదె వాళ్ళ సేపిన తర్వాత ఇట్లా క్లస్టర్ తీసుకున్న తర్వాత ఆ కింద బటన్ని లాగిన తర్వాత ఒక్కసారి అబ్జర్వ్ చేయండి ఎలా పెడుతున్నారు అన్నది. ఒక్కొక్క టీట్కి అలా పెడుతూ ఉండి మొత్తం 4 టీట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి, పాలు వస్తూనే ఉన్నాయండి టోటల్గా. ఇక్కడ ఏముండదు. చాలామందికి అంటే ఈ పర్టికులర్గా ఎలా పనిచేస్తుంది అన్నది తెలియక వాళ్ళకి ప్రాబ్లం అనిపిస్తుంది. కానీ గేదెలకు అనేది మిల్కింగ్ మెషిన్ ఎక్సలెంట్ అండి. ఎవరైనా సరే ఈజీగా చిన్నలైనా పెద్దలైనా పెట్టడానికి, ఆడవాళ్ళైనా పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఆ పాలు కూడా వచ్చేది మనకి ఈజీగా తెలుస్తుంది, ఎంత స్పీడ్గా ఇస్తుందో ఒకసారి చూడొచ్చు. అయితే మేము దీనికోసం స్పెషల్ పల్సేటర్ అయితే మేము పెట్టుకున్నామండి గేదెలకి, అంటే హై పర్ఫార్మెన్స్ కోసం.
ఓకే.
ఇది ఎల్ఐటి మోడల్ అనమాట. అయితే ఇది మొత్తం కూడా కింద కప్పు నుంచి మొదలు పెడితే మనకి బకెట్లో ఎలా పడుతుంది అన్నది కూడా మన కళ్ళ ముందే తెలిసిపోతుంది.
అవునవును.
ఇవి రెండు పితికేవి, ఈ రెండు పితకడానికి ఇచ్చేవన్నమాట.
ఆహా.
ఇలా మీకు ఒక బకెటే కాదు, ఒకవేళ ఇంకా ఎక్కువ గేదెలు ఉన్న వాళ్ళు 2 బకెట్స్, 3 బకెట్స్, 4 బకెట్స్, ఇలా కెపాసిటీని బట్టి మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు చాలా మంది ఏంటంటే అపోహ ఏంటంటే ఈ బఫెలోస్కి పెట్టినప్పుడు అసలు మిల్క్ కొంచెం బ్లడ్ వస్తాయి అంటారు, కొన్ని బఫెలు బాగా బెదురుతాయి అంటారు.
అవును అవును, ఇది అందరు కూడా అది అపోహనే అండి.
ఎట్లా ఇది ఎట్లా ఉండాలి సార్ ఇది?
అది ఎట్లా అంటే కరెక్ట్గా దాని మీద అవగాహన లేకుండా, లేకుంటే అమ్మేవాళ్ళు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయనప్పుడు మాత్రమే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
బఫెల్లో పాలు అయిపోయిన తర్వాత అలా వదిలేసినా సరే మనకి ఈ బఫెల్లోకి ఒక మసాజ్ లాగా అనిపిస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో దానికి పెయిన్ అనేది రాదు.
ఓకే. ఆహా.
ఇంకొక విషయం, ఎలాగో మనిషిలా ఉంటారు కదా, అయిపోవడంతోనే మనకి పైపులో తెలిసిపోతుంది, అయిపోవడంతోనే తీసేసుకోవడం, ఇదే ప్రొసీజర్ మనం చేసుకోవచ్చు.
అవును. ఇప్పుడు నార్మల్గా ఒక పూటకి ఒక 4-5 లీటర్లు ఇచ్చే బఫెలోస్కి ఎంత టైం పడుతుండొచ్చు సార్ ఇప్పుడు?
సార్ కరెక్ట్గా వచ్చేటప్పటికి ఇప్పుడు మనం వీడియో తీస్తున్నాం కదా, కరెక్ట్గా 5 నిమిషాలు మ్యాక్సిమం 5 నిమిషాల లోపట ఒక గేదెకి పాలైపోతాయండి.
అవును. ఓకే. ఆహా.
1 లీటర్లు ఇచ్చే గేదె నుంచి 10 లీటర్లు ఇచ్చే గేదె వరకు అయినా సరే పెట్టుకోవచ్చు.
మిషన్స్ అలవాటు కావు కదా, అది ఎట్లా అది?
అవునండి. అయితే ఈ రైతుకు మేము అందరికీ చెప్పే మాదిరిగానే వారం రోజులు టైం పడుతుందని చెప్పామండి.
ఓకే.
అయితే ఈ రైతు కరెక్ట్గా రెండో రోజు నుంచి మొదలు పెట్టారు. ఫస్ట్ సింగిల్ బకెట్ తీసుకున్నారు.
ఓకే.
2 రోజుల తర్వాత వచ్చి మాకు మొత్తం అలవాటు అయిపోయినాయి అని చెప్పారు. మాకు చాలా సంతోషం అనిపించింది.
ఆహా.
తర్వాత ఇంకొక బకెట్ కావాలని చెప్పేసి రెండో బకెట్ కూడా తీసుకున్నారు.
ఓకే.
ఆ రెండో బకెట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ఏంటంటే మిల్కింగ్ మిషన్ తీసుకోవడం, మిల్కింగ్ ఈజీ అయింది కాబట్టి ఇంకా ఫామ్ ఎక్స్టెన్షన్కి చూస్తున్నారు.
ఇప్పుడు ఎట్లా సార్ ఇది 1 HPయా ఎట్లా?
1 HP మోడల్లో డబుల్ బకెట్ కెపాసిటీ మిషన్ అండి ఇది.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే కొంతమంది ప్రెషర్ తక్కువ వస్తుంది అంటారు, ఎట్లా అది మిషన్?
అయితే అవును, అది వచ్చేటప్పటికి మిషన్లో వాక్యూమ్ పంప్ ఇష్యూ అనమాట.
ప్రాబ్లమా? ఓకే.
వాక్యూమ్ పంప్ మేమేం చేస్తున్నాం, బఫెలోస్ కంటే స్పెషల్ కేర్ తీసుకొని ప్రీమియం మోడల్స్ లాగా ఇస్తున్నాం.
ఆహా! ఓకే.
అదే రెగ్యులర్ మోడల్స్ కొన్ని ఉంటాయి, అది ఓన్లీ సింగిల్ బకెట్ మాత్రమే పనిచేస్తుంది, రెండు బకెట్స్ పనిచేయదు.
ఆహా!
ఏంటంటే ఓన్లీ ప్రెజర్ ఒకటే.
హుహు.
ఈ ప్రెజర్ అనేది కరెక్ట్గా ఇవ్వగలిగితే బఫెల్లోకి ఈజీ అవుతుంది. ఇప్పుడు మా కంపెనీ ఎలా అయిందంటే Dairy Mitra, మేము మాకు ఉండేది విజయవాడ లోకల్ కాబట్టి మాకు చుట్టుపక్కల అన్ని గేదెలే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మాకు ప్రతి ఒక్కటి కూడా బఫెల్లోకే ఇస్తున్నాం. ఈ గేదెలకే తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఇంక ఈ పైప్ ఎందుకు అంతా మొత్తం కింద ఉంది? దాంతో పాటు చాలా మంది ఏందంటే మిల్కింగ్ మిషన్ వాడిన తర్వాత లాస్ట్‌కి ఇంకా కొన్ని పాలు కూడా ఉంటాయని అంటారు. దానికి మీరేమంటారు సార్?
అవును, ఈ పైప్ వచ్చేటప్పటికి కస్టమర్ అంటే జనరల్గా మిల్కింగ్ మిషన్కి పీవీసీ లైన్ వేస్తారు, కానీ కస్టమర్ మాకు పీవీసీ వద్దు, ఫ్లెక్సిబుల్ పైప్ కావాలి అన్నారు.
అవును. ఓకే.
అందుకోసం ఫ్లెక్సిబుల్ పైప్ ఇచ్చినాం.
ఆ!
తర్వాత వచ్చి ఇక్కడ లాస్ట్లో అయితే ఎట్టి పరిస్థితులు పాలు మిగలవండి.
హ్మ్.
అయితే లాస్ట్ మూమెంట్లో ఏం చేయాలంటే క్లస్టర్ని కొద్దిగా ప్రెస్ చేసి పట్టుకోవాలి.
ఓకే.
కానీ కొంతమంది రైతులు ఏం చేస్తారంటే దూడలకి తాపించడం కోసం అని చెప్పి వాళ్ళు కావాలని కొన్ని వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు దూడను వదిలేస్తారు, దూడ పాలు తాగడం కోసం అని చెప్పేసి తీసుకుంటారు.
ఆహా!
అది
అంటే లాస్ట్ మూమెంట్‌లో కొంచెము ప్రెస్ చేసి పట్టుకోమంటారా సార్?
ప్రెస్ చేసి పట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్.
మీకు ఇంకా డౌట్ ఉన్నప్పుడు మాత్రమే కొద్దిగా చేత్తో పిండి క్లియర్ చేసుకోవచ్చు.
క్లియర్ చేసుకోవచ్చు.
అంతే తప్ప మిషన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ డ్రాప్ వరకు పాలు తీయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది.
చాలా మంది ఏందంటే మిషన్ వాడిన తర్వాత అసలు ఎట్లా క్లీన్ చేసుకోవాలి చాలా మంది అడుగుతారు కదా సార్. ఎట్లా ఇది క్లీన్ ఎట్లా చేసుకోవాలి?
అవును సార్, క్లీనింగ్ మొత్తం మిల్కింగ్ అయిపోయిన తర్వాత ఇందులో నుంచి పాలు వేరే దాంట్లో పోసుకున్న తర్వాత మళ్ళీ యాసిడ్గా మూత పెట్టుకొని ఇట్లా ఒక టబ్బులో అంటే మ్యాక్సిమం ఒక 10-15 లీటర్ల వాటర్, 10-15 లీటర్ల వాటర్ తీసుకొని డైరెక్ట్గా ఒక్కసారి ఈ క్లస్టర్ ఏదైతే ఉందో ఒక్కసారి ఇందులో డైరెక్ట్ పెట్టండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
పెట్టిన తర్వాత ఇది ఒక్కసారి మామూలుగా అయితేనేమో ఇట్లా ప్రెస్ చేస్తే మొత్తం వాటర్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
కానీ పర్ఫెక్ట్ క్లీనింగ్ కోసం ఒక్కసారి మీరు ఇట్లా ఇట్లా అనుకుంటా ఉంటే అంటే ఈ వాటర్ అనేది ప్రెజర్గా వస్తుంది కాబట్టి ఇంకా నీట్గా క్లీన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
దీని తర్వాత మళ్ళీ ఒక ఆ మిల్క్ ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి దీనికి తగిలించుకొని
హ్మ్. బంద్ కరో భయ్యా.
మళ్ళీ ఒక్కసారి ఇది ఇట్లా తీసుకుని ఈ వాటర్ అంతా సపరేట్ చేసుకొని బకెట్ కడుక్కోవాలి.
ఓకే.
తర్వాత హోల్డింగ్ విషయం వచ్చేటప్పటికే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సెట్ ఏదైతే ఉందో ఇది ఎక్కడన్నా ఒకసారి హ్యాంగ్ చేసుకొని ఇదంతా నీట్గా కడుక్కొని బోర్ ఇచ్చాలి సార్, అప్పుడు మాత్రమే కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్. హుహు. ఇప్పుడు చాలామంది ఏందంటే కడిగేటప్పుడు కూడా పల్సేటర్‌కి నీళ్ళు పోతున్నాయి అంటారు.
దయచేసి ఇది గమనించండి.
అది ఎట్లా కడగాలంటారు?
అవును, ఇది కడగాలన్నప్పుడు పల్సేటర్ మీద హెవీగా అయితే వాటర్ పోయకూడదు, కొద్దిగా చేత్తో తీసుకొని ఇట్లా తుడిచి చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే ప్రజెంట్గా మన దగ్గర ఉన్న పల్సేటర్స్ అన్నీ కూడా వాటర్ పోతే ఖరాబ్ అయ్యే పల్సేటర్స్ కాబట్టి వీటిని ఒక్కటే జాగ్రత్తగా చూసుకోండి.
ఆహా! సార్ హ్మ్.
తర్వాత దీని లోపట ఇది ఓరింగ్ అని ఉంటుంది అనమాట, గ్యాస్ కట్ అంటాం. ఇది తీసుకున్న తర్వాత చేత్తో దీంట్లో వాటర్ పోసుకొని ఇది కూడా టోటల్ క్లీనింగ్ చేసుకోండి.
ఆహా, ఓకే.
చేసుకున్న తర్వాత యాస్టీస్గా ఇలా పెట్టేసుకోవాలి.
అలానే ఆ పైపులు కూడా ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది సార్? దాని బ్రష్లు కూడా ఇస్తారు కదా.
తర్వాత ఇలా రెండు బ్రష్లు వస్తాయండి. ఒకటేం పొడుగు ఉంటుంది, ఇది మిల్క్ పైప్ క్లీన్ చేసుకోవడానికి, ఇదేమో లైనర్ క్లీన్ చేసుకోవడానికి షార్ట్ బ్రష్.
ఓకే. ఓకే.
ఈ బ్రషెస్తో లైనర్స్ లోపల వారానికి ఒకసారి డైరెక్ట్ ఇది లోపల వరకు పెట్టి మొత్తం అంటే దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఈ నాలుగిటిని ఇది లైనర్స్కి సరిపోతుంది. తరువాత ఈ బ్రష్ని ఇది మిల్క్ పైప్ కోసం వాడతారు.
ఓకే.
ఒకవేళ మిల్క్ పైప్ ఇక్కడ నుంచి డిస్కనెక్ట్ చేసి డైరెక్ట్ ఇందులో నుంచి ఇది మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. లేదు అంటే పాసిబిలిటీ ఉంటే ఒకవేళ ఇందులో నుంచి మీరు క్లీన్ చేయండి. ఇందులో నుంచి చేస్తే హార్డ్గా ఉంటుంది కాబట్టి నేను ఇది తీసుకొని చేయమని సలహా ఇస్తుంటాను.
ఆహా, ఓకే. ఓకే. మామూలుగా ఎన్ని డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోమంటారు సార్?
ఇది కరెక్ట్గా వారానికి ఒక్కసారి కరెక్ట్గా అయితే రోజు ఒకవేళ వేడి నీళ్లు ఇవ్వదలుచుకున్న వాళ్ళు రోజు కూడా మిల్కింగ్ అంతా అయిపోయిన తర్వాత వేడి నీళ్ళతో ఒకవేళ అంటే మీ గేదెల కోసం, గేదెలకి మిషన్స్ వాడేవాళ్ళు అలా చేయగలిగితే ఇంకా 20 రోజులకు ఒకసారి కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి.
వారం. ఓకే. ఆహా, ఓకే. పాలు పిండినాం అయిపోయిన తర్వాత కానీ క్లీన్ చేసుకుంటే బాగా.
పాలు పిండడం అయిపోయిన తర్వాత మాత్రమే జనరల్ ఒక వేడి నీళ్ళు పెట్టుకునే ఆప్షన్ ఉంటే అది వాడితే ఇంకా మంచిది.
ఓకే.
అంటే క్లీనింగ్ కరెక్ట్ పోతుంది, దీనికి ఉన్న ఫ్యాట్ అనేది రిమూవ్ అవుతుంది.
ఆహా, ఓకే. ఆవులకి బఫలోస్కి మిల్కింగ్ మిషన్స్ ఎలాంటి మోడల్స్ అందుబాటులో ఉన్నాయి? ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ కానీ ఒకసారి చెప్పండి సార్ ఒకసారి.
మా దగ్గర ప్రస్తుతానికి నానో మోడల్ ఉంది. తర్వాత basic model, regular model, standard, premium అని చెప్పేసి 5 మోడల్స్ ఉన్నాయండి. ఈ 5 మోడల్ మిషన్స్ కూడా మేము రైతు దగ్గర ఉండే కెపాసిటీని బట్టి సలహా ఇస్తాం.
ఓకే.
అంటే ఒక 5 పశువుల లోపట అయితే ఒక నానో మోడల్ అని, ఒక 10 పశువుల వరకు అయితే మాత్రం బేస్ మోడల్ అని చెప్పి ఇలా ఇస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
ఆవులకి చిన్న మిషన్స్ మాత్రమే సలహా ఇస్తాం, గేదెలకైతే పెద్ద కెపాసిటీ మిషన్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని పశువుల వరకు, ఎన్ని బఫలోస్ వరకు మిషన్స్ అందుబాటులో ఉన్నాయి సార్?
సార్ ప్రస్తుతానికైతే 100 నుంచి 200 పశువుల వరకు కూడా మిల్కింగ్ మిషన్స్ అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
హైయెస్ట్ ప్రస్తుతానికి ఇచ్చేది 10 బకెట్ల మిషన్ అండి.
ఆహా.
ఒకవేళ దాన్ని దాటిన తర్వాత ఇంకా కావాలి అనుకున్న వాళ్ళకి మిల్కింగ్ పార్లర్స్కి వెళ్తారనమాట.
ఆహా. ప్రజెంట్ ఎక్కడెక్కడ డెలివరీస్ అందుబాటులో ఉన్నాయి సార్?
ఆంధ్ర, తెలంగాణ సార్ ప్రతి ఒక్క ఏరియా కూడా డెలివరీ ఇస్తున్నాం సార్.
ప్రైజెస్ ఎట్లున్నాయి సార్? చాలా మంది రైతులు అడుగుతూ ఉంటారు కదా ఇప్పుడు.
బేస్ మోడల్ ప్రైస్ 18,000 నుంచి మొదలు పెడితే సింగిల్ బకెట్ మిషన్లో టాప్ వచ్చేటప్పటికి 58,000 అండి.
ఓకే. ఆహా, ఓకే.
18,000 నుంచి సింగిల్ బకెట్ 58 దాకా ఉన్నాయి. అలానే డబుల్ బకెట్ విషయం వచ్చేటప్పటికి 42,000 నుంచి మొదలు పెడితే 78,000 దాకా డబుల్ బకెట్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చాలా మంది వారంటీ కానీ ఎట్లా మీరు వచ్చి ఇన్స్టాలేషన్ చేస్తాం చాలా మంది రైతులకు కూడా ఉంటారు, అది కూడా చెప్పండి సార్.
అవును సార్. అయితే బేస్ మోడల్ మిషన్స్ వచ్చేటప్పటికి నానో మోడల్స్ ఇన్స్టాలేషన్ అవసరం ఉండదు, అది మేము ఫోన్లోనే చెప్తాం అనమాట.
ఓకే.
మిగతా ఏ మోడల్ తీసుకున్నా బెల్ట్ ఆపరేటర్ నుంచి పెద్ద మోడల్స్ అన్నిటికి కూడా మా పర్సన్స్ని అయితే మేము పంపిస్తామండి. ఒకసారి మిషన్ మీకు డెలివరీ అయిన తర్వాత మీరు కాల్ చేసినట్లయితే మా పర్సన్ వచ్చి ఇన్స్టాలేషన్ చేసి ఎలా ఫిక్స్ చేయాలన్నది చూపిస్తారు.
ఓకే.
మొత్తం తర్వాత సర్వీస్ ఎప్పుడైనా మీరు కాల్ చేసినప్పుడు ఇమీడియట్గా వాళ్ళే మీ దగ్గరకు వస్తారు.